తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందిన కురుగుండ రామకృష్ణను అభినందించేందుకు రాపూరు నుండి పెంచెలకోన దేవస్థానం మాజీ చైర్మన్ చెన్ను తిరుపాల్రెడ్డి వారి అభిమానులతో భారీ ర్యాలీగా బయలుదేరి వెంకటగిరికి వెళ్లారు తిరుపాల్ తిరుపాల్రెడ్డి అభిమానులు రాపూరు నియోజకవర్గంలో సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా కురుగుండ రామకృష్ణను కలిసి వాళ్ళు అభినందనలు తెలిపారు சானாகட கரெக்ட் இல்ல சானாகட கரெக்ட் ஆகுது ஆ ஆ வரல இந்த பா தெறமா மேம்பர் பட்டவா வா அங்க பே இப்புடி செய்யணும் ஆராய் ட்ரைவ் வா அந்த கார் இது ஏன் காரி இந்த பக்கி டி யாரோ சின்னல Wow.